Welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలండి. ప్రీవియస్ వీడియో అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక మీ ముందుకు వస్తుంది అయితే కనుక కతాన్ పట్టు శారీస్ అండి. మామూలుగా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి ఇదైతే కనుక. దాదాపు మీకు వచ్చేసరికి ఈ కతాన్ పట్టు వచ్చేసరికి త్రీ థౌజండ్ అలా ఉందండి ఫ్రెష్ ఐటము. ఇది మిస్ప్రింట్స్ మేబీ రావచ్చు రాకపోవచ్చు అండి. శారీ అయితే ఓపెనింగ్ అయితే చేయమండి. సో చాలా చిన్న చిన్న మిస్టేక్స్ అవి కూడా నాకు ఏవి కనిపించలేదు శారీలో అయితే కనుక. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉండొచ్చండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ లాగా ఉంటాయండి ఈ శారీస్కి వచ్చేసరికి. మీకు కాస్ట్ వచ్చేసరికి ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. త్రీ థౌజండ్ ఆ పైన ఉండే ఐటమ్ మీకు వచ్చేసరికి only fourteen ninety nine plus shipping అయితే సపరేట్ అండి. ముందుగా షా మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే షాప్ నంబర్ ట్వంటీ టూ వచ్చి శారీస్, వైష్ణవి కాంప్లెక్స్, వెస్ట్ ప్రైజ్ ఆపోజిట్, గుంటూరు అండి, మంగళగిరి రోడ్. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దామండి. చూడండి, ఈ శారీ వచ్చేసరికి చెప్పాను కదా కతాన్ పట్టని. శారీ డిజైన్ చూడండి అసలు సూపర్గా ఉంది. పైతాన్ శారీ బార్డర్ వచ్చేసరికి పైథానీ బార్డర్ వచ్చిందండి. విత్ కంప్లీట్గా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చింది డిజైన్ కూడా. చూడండి, ఇదైతే మొత్తం కంప్లీట్గా వీవింగ్ అండి. మిస్ పాయల ప్రింట్స్ అలాంటివి అయితే కాదు, వీవింగ్ కంప్లీట్గా. చూడండి, ఇవి కూడా సన్న సన్న బుట్టి కూడా విత్ లోటస్ డిజైన్స్ అయితే వచ్చింది. శారీ మొత్తం అలాగే వచ్చిందండి. పైన కూడా చూడండి సింపుల్ చిన్న బార్డర్ అయితే వచ్చింది, అది కూడా పైతాన్ బార్డరే. చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా వచ్చేసరికి చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా ఇది వచ్చేసరికి లైట్. ఇది చూడండి, ఇదైతే కనుక లక్స్ గ్రీన్ కలర్ అండి. శారీ టోటల్ కంప్లీట్ అయితే అవుట్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. శారీ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. చూడండి శారీ అయితే చాలా బాగుందండి. ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. నేను చెప్పాను కదా three thousand three thousand five hundred అంత రేటు ఉన్నాయండి ఆన్లైన్లో అయితే కనుక. ఇవి కేవలం చిన్న చిన్న మిస్ప్రింట్స్, అవి కూడా రావచ్చు రాకపోవచ్చు అండి. కేవలం దాని మూలానే మీకు వచ్చేసరికి ఈ saris fifteen hundred plus shipping అయితే వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఇది చూడండి వైన్ కలర్, ఇది చూడండి వైలెట్ కలర్ అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఇది చూడండి, ఇదైతే కనుక ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసరికి. ఇది కూడా పైతానీ బార్డరే. చూడండి శారీ కూడా స్మూత్గా ఉందండి. అంత వెయిట్ అయితే కూడా అంత వెయిట్గా కూడా లేవండి శారీస్ అయితే కనుక. ఇదైతే కనుక బుట్టీస్ లాగా వచ్చినాయండి. టూ సైడ్స్ అయితే బార్డర్ కంప కంపల్సరీగా వస్తుందండి ఈ శారీస్కి వచ్చేసరికి. చూడండి పళ్ళు కూడా ఎంత రిచ్గా, పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో చూసారా, చాలా రిచ్గా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, సన్న బుట్టి వస్తుంది, వీవింగ్ మొత్తం వీవింగ్ వచ్చి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు. టోటల్ కంప్లీట్గా అయితే శారీ లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ మిస్ కావద్దండి, అంత మంచి ఐటమ్. ఇది చూడండి శారీ కంప్లీట్ అయితే ఇలా ఉంటుంది.
ఇది చూడండి, వైట్ మీద ఇది కూడా బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్ అండి. ఈ శారీ చూడండి, మొత్తం అసలు పీకాక్స్తో సూపర్గా ఉంది. బార్డర్ వచ్చేసరికి మీనాకారి వర్క్ లాగా వచ్చింది, పైతాన్ బార్డర్ వచ్చి చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. ఈ శారీ కూడా టూ సైడ్స్ బార్డర్ అయితే ఉందండి కంప్లీట్గా. ఇదిగోండి పళ్ళు చూడండి అసలు ఎంత రిచ్గా ఉందో. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇలా వస్తుంది, పైతాని బార్డర్ వస్తుంది హ్యాండ్ పర్పస్. చూడండి శారీ కంప్లీట్ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. పైన బార్డర్ కింద బార్డర్ వస్తుందండి. పైన కూడా సేమ్ అదే బార్డర్ వస్తుందండి, బట్ వర్క్ అయితే సింపుల్గా చిన్నగా వస్తుంది. అదే డిజైన్ చిన్న డిజైన్గా వస్తుంది. మేము క్లియర్గా మొత్తం క్లియర్గా చూసి చూపిస్తున్నామండి. ఇప్పుడు చూడండి, మీకు ఇంకొక ఐటమ్ అయితే ఇంకొక కలర్ అయితే చూపిస్తున్నాను. డార్క్ బాటిల్ గ్రీన్ అండి ఇదైతే కనుక. ఇది కూడా పైతాని వర్క్ అండి. చూడండి శారీ అయితే సూపర్గా ఉందండి కాంబినేషన్. దీంట్లో మీకు కొద్దిగా లైట్గా పడుతుంది, కొద్దిగా డార్క్ కలర్ అండి. దీని మీద టూ సైడ్స్ బార్డర్ అయితే కంపల్సరీగా వస్తుందండి శారీ వచ్చేసరికి. ఇదిగోండి టోటల్ కంప్లీట్ అవుట్ లుకింగ్ అయితే ఇట్లా ఉంటుంది. పళ్ళు చూసారు ఎంత బాగుందో. బ్లౌజ్ చూపించము. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. శారీ కంప్లీట్గా ఇలా ఉంటుందండి. ఇవి మ్యారేజెస్కి అలా కూడా కట్టుకోవడానికి సూపర్గా ఉంటుందండి ఐటమ్ అయితే కనుక. గ్రాండ్ లుక్ వస్తుంది. Function wear, full party wear అండి ఇదైతే కనుక ఐటమ్. ఇది చూడండి గ్రీన్ అండి, ఇదైతే కనుక లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది.
శనగపిండి ఏమైంది?
ఇది చూడండి, ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తానండి మీకు ఇంకో కలర్. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్కి పింక్ బార్డర్ అండి. ఇది చూడండి కంప్లీట్గా మీనా వర్క్ అయితే వస్తుంది. రిచ్ బార్డర్ అయితే వస్తుందండి. బార్డర్ కూడా సూపర్గా ఉంటుంది. ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి. ప్లస్ ఇదిగోండి శారీ కంప్లీట్గా అయితే ఇలా వస్తుంది. పైన కింద బార్డర్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది చూడండి, బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ కేక్లా ఉందండి, చాలా బాగుంది. హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ ఇస్తారు. ఫుల్ కంప్లీట్గా టోటల్ లుక్ అయితే అలా ఉంటుంది శారీ వచ్చేసరికి. పెళ్ళిళ్ళకి అలా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. శారీ కాస్ట్ వచ్చేసరికి only fourteen ninety nine plus shipping అండి. చూడండి ఇదైతే కనుక క్రీమ్ కలర్ మీద చూడండి, అసలు మీనాకారి వర్క్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ అయితే చాలా రిచ్గా ఉంది. శారీ కంప్లీట్ వచ్చేసరికి డిజైన్ అయితే ఇలా వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి టూ సైడ్స్ బార్డర్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ చేస్తామండి. Professional D T D C and India Post అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆన్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇది చూడండి, పెసరపచ్చ కలర్ సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే కనుక. చూడండి, పెసరపచ్చకి పింక్ బార్డర్ అండి. చూడండి, బార్డర్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను బాగా. బుటీస్ అయితే ఇలా వస్తుంది. శారీ కాంబినేషన్ చాలా బాగుందండి. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది చూడండి, అసలు ఎంత బాగుందో పళ్ళు వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. టోటల్ కంప్లీట్ అయితే శారీ ఇలా ఉంటుందండి. ఇది చూడండి, నావీ బ్లూ కలర్. చూడండి, ఈ శారీకి వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి పైతాన్ బార్డర్ లాగా వస్తుందండి. ఫుల్ కంప్లీట్గా వచ్చేసరికి పీకాక్స్తో వస్తుంది బార్డర్ వచ్చేసరికి. నావీ బ్లూ కలర్ అండి. మీకు దీంట్లో రాయల్ బ్లూగా పడుతుంది, బట్ ఇదైతే నావీ బ్లూ కలర్. చూడండి, శారీ వచ్చేసరికి మొత్తం ఇలా ఉంటుంది. ఈ శారీ చూడండి, నావీ బ్లూ అండి. ఇదైతే కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ అండి. రాయల్ బ్లూ లాగా పడుతుంది, బట్ ఇదైతే navy blue. Two sides border అయితే కంపల్సరీగా వస్తుంది ప్రతి శారీకి వచ్చేసరికి. ఇదిగోండి, పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ రెడ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారు. ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు వచ్చేసరికి fourteen ninety nine plus shipping అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే సపరేట్. చూడండి, ఇదైతే కనుక మస్టర్డ్ కలర్. చూడండి సరే, లోటస్ వస్తుంది, బర్డ్స్ వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది. చాలా బాగుందండి బార్డర్ వచ్చేసరికి. ఇదిగోండి, కంప్లీట్గా అయితే బార్డర్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్, పైన అయితే కనుక చిన్న బార్డర్ వస్తుంది, పైతన్ బార్డర్ వస్తుంది. పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో. పళ్ళు కూడా కంప్లీట్గా టోటల్ చాలా రిచ్గా ఉంది. మీకు దీంట్లో వచ్చేసరికి కలర్ కొంచెం డల్గా పడుతుంది, కొంచెం డార్క్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. టోటల్ కంప్లీట్గా అయితే శారీ అవుట్లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. శారీ వేర్ చేస్తే మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అవకాశం అయితే ఎవ్వరు మిస్ కావద్దండి, అంత మంచి ఆఫర్ అయితే వస్తుంది మీకు. ఇదైతే రామా గ్రీన్. ఇది చూడండి, రామా గ్రీన్ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది డిజైన్ వచ్చేసరికి. చూడండి, దీంట్లో కొంచెం మీకు లైట్గా పడుతుందండి, కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుంది దీని మీద. టూ సైడ్స్ బార్డర్ అయితే కింద పైన same as it is border అయితే సేమ్ అండి. లెంత్ కూడా సేమ్ లెంత్ వస్తుంది పైన కింద బార్డర్ వచ్చేసరికి. పళ్ళు చూసారు అసలు ఎంత బాగుందో, మీనాకరి వర్క్ వచ్చి అసలు చాలా బాగుందండి. పళ్ళు అయితే చాలా రిచ్ లుక్ వచ్చింది పళ్ళు వచ్చేసరికి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. త్రీ థౌజండ్ నుంచి త్రీ ఫైవ్ దాకా ఉంది ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక. సో ఈ అవకాశం అయితే ఎవరు మిస్ కావద్దండి, అంత మంచి ఆఫర్ వస్తుంది మీకైతే కనుక. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు మంగళగిరి రోడ్డు అండి. ఇది చూడండి, ఇదైతే కనుక కనకాంబరం కలర్ అండి. శారీ వచ్చేసరికి చాలా క్లాస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఇది చూడండి, ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ ఫ్లవర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. నీ మీకు ఇన్ని శారీస్ చూపించాను కదా, మీకు ఇన్ని శారీస్లో కలర్ కనుక ఇది ఒక్కటేనండి మిస్ప్రింట్ నాకు కనిపించింది. ఇదిగోండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది, చిన్న లైన్ ఒకటి కనపడుతుంది, అదేనండి మిస్ప్రింట్ అయితే. ఇంతవరకు ఏ శారీలో కనిపించలేదు మిస్ప్రింట్ అనేది. అది కూడా బాగా క్లియర్గా పెట్టి చూస్తేనే కనబడుతుందండి ఆ మిస్ప్రింట్ అనేది కూడా. ఇదిగోండి ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, జస్ట్ ఆ లైనేనండి మిస్ప్రింట్ అనేది. శారీ పళ్ళు అయితే చూడండి, పళ్ళు అయితే కంప్లీట్గా ఇలా వస్తుంది. అది కొంచెం పైకి ఎత్తమ్మా, మిస్ప్రింట్ చూపిస్తాను వాళ్ళకి. చూడండి, శారీ అయితే మిస్ప్రింట్ అయితే కనుక ఇదిగోండి, ఇది ఒక్కటే కొంచెం మీకు కనబడుతుంది కదా, ఇదిగోండి జస్ట్ ఇదే. అది కూడా క్లియర్గా చూస్తేనే అర్థమవుతుందండి మిస్ప్రింట్ అనేది. ఈ శారీస్కి అసలు ఎక్కడా కనిపించలేదండి మిస్ప్రింట్స్, చెప్పాను కదా అసలు మిస్ప్రింట్స్ ఎక్కడా కనిపించలేదండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. చూడండి, మీకు ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే టమాటా పింక్ అండి. దీనికైతే కనుక వీవింగ్ వచ్చేసరికి ఒకటి గో ఒక ఫ్లవర్ వచ్చేసరికి గోల్డ్ వచ్చేస్తుంది, ఒక ఫ్లవర్ వచ్చేసరికి సిల్వర్ వస్తుందండి. మీకు అర్థమవుతుంది కదా. బార్డర్ వచ్చేసరికి చూడండి, అసలు మీనా వర్క్ అయితే ఎంత రిచ్గా ఉందో, చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. ఇదిగోండి కంప్లీట్గా మీకు దగ్గరుండి చూపిస్తున్నాను. ఇదైతే కనుక దీనికి కూడా డబుల్ బార్డర్ అయితే వస్తుందండి. ఏ శారీకైనా డబుల్ బార్డర్ అనేది కంపల్సరీ. చూడండి, ఇదైతే పళ్ళు వచ్చి ఇలా రిచ్ లుక్ వస్తుందండి, మామిడి పిందెలాగా వస్తుంది పళ్ళు వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి బార్డర్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. శారీ కంప్లీట్గా టోటల్ అవుట్లుకింగ్ అయితే ఇట్లా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు వచ్చేసరికి only fourteen ninety nine plus shipping అయితే సపరేట్ అండి. ఇది చూడండి, ఇదైతే పీచ్ కలర్ అండి, బాగా లైట్గా పడుతుంది. ఇదైతే పీచ్ కలర్. ఇది చూడండి, బార్డర్ అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం అయితే కనుక ఇలా ఉంటుందండి. Do light colour అండి, కానీ చాలా బాగుంది, క్లాస్ కలర్. పళ్ళు అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. దీంట్లో అయితే మీకు వచ్చేసిన చిన్న మిస్ప్రింట్, అది కూడా కొంచెం అండి లైట్ మిస్టేక్, అది కూడా మీకు చూపిస్తాను. ఈ శారీకి వచ్చేసరికి నాకు వచ్చేసరికి ఈ శారీ ఒక్కదానికి కొద్దిగా కనబడిందండి, అది కూడా మిస్టేక్, ప్రతి శారీకి అసలు రాలేదు.
ఇదిగోండి, ఇదేనండి మిస్టేక్ అనేసరికి ఇదిగోండి ఇది మిస్టేక్ వీవింగ్ ఏనండి, అది కూడా తేడా చాలా సూక్ష్మం అండి. అది బాగా పసిగట్టి చూస్తేనే అర్థమవుతుంది అది మిస్టేక్ ఏదనేది. చూసారా, అదేనండి డిఫెక్ట్ ఈ శారీ వచ్చేసరికి. ఇదిగోండి యాక్చువల్ కలర్ అయితే ఇలా వస్తుంది, మీకు ఇప్పుడు కనబడుతుంది చూడండి, ఇలా వస్తుంది యాక్చువల్ కలర్ అయితే కనుక. ఇదిగోండి టోటల్ కంప్లీట్ అయితే ఇట్లా ఉంటుంది శారీ వచ్చేసరికి. పార్టీ వేర్ శారీస్ అండి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే కనుక ఎవరు మిస్ అవ్వద్దండి. ఇది ఇంత మంచి కలెక్షన్. ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక మీకు వచ్చేసరికి త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి శారీస్ అయితే కాస్ట్. మీకు ఈ చిన్న డిఫెక్ట్ చెప్పి చూపించాను కదా, అలాగా కనిపించి కనిపించినట్టు సూక్ష్మ లోపాలుగా ఉంటుందండి. మిస్ప్రింట్ అది కూడా మిస్టేక్స్ అయితే కాదు. సో చూడండి శారీస్ అయితే చాలా బాగుంది. ఈ ఆఫర్ అయితే అందరూ రిసీవ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number fifty nine sixty వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ twenty two వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. మీ కనుక మా వీడియో నచ్చితే కనుక మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అలా షేర్ చేయండి. దయచేసి వీడియోకి అయితే కామెంట్స్ చేయండి. దాన్ని బట్టి వీడియో ఇంకొంచెం ముందుకు పోయే అవకాశం ఉందండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. Thank you.